Dhootha Media, power of news.
Hi, hello, నమస్తే, welcome to dhootha media. నేను మీ శ్రావ్య. భారత్ను ఎదుర్కొనేందుకు పాకిస్తాన్ తెగ ఆరాటపడుతుంది. ఇందులో భాగంగా పలు దేశాల మద్దతును కూడగట్టే పనిలో పడింది. అందులో భాగంగా పాక్ ప్రధాని షేబాజ్ షరీఫ్ పలు దేశాలను పయనమయ్యారు. బద్ధశత్రువు అయిన ఇరాన్తో కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్. గత ఏడాది ఒకరిపై ఒకరు బాంబులు వేసుకున్న దాయాది దేశం పాకిస్తాన్, ఇరాన్ ఇప్పుడు తిరిగి చేతులు కలుపుతున్నాయి. పాకిస్తాన్ ప్రధాని షేబాజ్ షరీఫ్ ఇరాన్ పర్యటన తర్వాత ఈ పరిణామాలు మరింత స్పష్టమయ్యాయి. ప్రపంచ దేశాల ముందు భారత్ను దౌత్యపరంగా ఒంటరి చేయాలని పాకిస్తాన్ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇరాన్తో ఈ కొత్త బంధం భారత్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో అన్న అంశం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. ఒకరిపై ఒకరు కాలు దువ్వుకునే ఈ దేశాలు ఇప్పుడు ఎందుకు ఒకటవుతున్నాయి అనే సందేహాలు కలుగుతున్నాయి. అయితే పాకిస్తాన్, ఇరాన్ రెండు దేశాలు ప్రస్తుతం దాదాపు ఒకే రకమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. ఒకవైపు ఇజ్రాయెల్ గాజాపై బాంబుల వర్షం కురిపిస్తుంది. ఇది ఇరాన్ మద్దతు ఉన్న హమాస్ కు బలమైన కోట. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రతిగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భీకర దాడులు చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ రెండు ముస్లిం దేశాలు తమ శత్రువులను ఎదుర్కోవడానికి దౌత్యపరంగా ఏకమవుతున్నట్లు కనిపిస్తుంది. ఇది వారి మధ్య శత్రుత్వాన్ని వదిలి మళ్లీ చేతులు కలవడానికి ప్రేరణగా నిలిచిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇరాన్ పాకిస్తాన్ పరోక్షంగా సమర్థిస్తూ సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని సూచించింది. ఇది కూడా రెండు దేశాల మధ్య స్నేహం మళ్లీ చిగురించడానికి ఒక కారణం కావచ్చు. షెహబాజ్ షరీఫ్, ఇరాన్ నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీ మధ్య ఇటీవల జరిగిన సమావేశంలో ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్, POK అంశాలపై చర్చించినట్లు సమాచారం. ఈ భేటీ అనంతరం షరీఫ్ పాకిస్తాన్ ఎల్లప్పుడూ శాంతియుత చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించడానికి సిద్ధంగా ఉందని ప్రకటించారు. అయితే దీన్ని భారత్ కూడా అంగీకరించాలని తెలిపింది. అయితే ఈ నేపథ్యంలోనే ఖమేనీ ఎక్స్ లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ భారత్ పాకిస్తాన్ల మధ్య విభేదాలు వీలైనంత త్వరగా పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరాన్ ఇప్పటికే రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వం చేయడానికి సిద్ధంగా ఉందని ప్రకటించింది. అయితే భారత్ మాత్రం కాశ్మీర్ ఒక ద్వైపాక్షిక సమస్య అని, ఇందులో ఏ మూడు పక్షం జోక్యం చేసుకోకూడదని స్పష్టం చేసింది. పశ్చిమ దేశాల నుంచి తీవ్రంగా ఒత్తిడి ఉన్నప్పటికీ పాకిస్తాన్ ఎప్పుడు ఇజ్రాయెల్తో సంబంధాలు పెట్టుకోలేదు. కొన్ని ఇస్లామిక్ దేశాలు ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినా పాకిస్తాన్ మాత్రం పాలస్తీన్లకు మద్దతునిచ్చింది. ఇది కూడా రెండు దేశాల మధ్య స్నేహానికి ఒక కారణం.
గతేడాది ఇరాన్ పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్న జైష్ అల్ అదిల్ ఉగ్రవాది శిబిరాలపై మిసైల్ దాడులు చేసింది. ఈ ఉగ్రవాది సంస్థ ఇరాన్లోని సిస్తాన్, బలూచిస్తాన్ ప్రాంతాల స్వాతంత్ర్యం కోసం పోరాడుతుంది. ఇరాన్ చేసిన ఈ దాడుల్లో అమాయక పాకిస్తాన్ పౌరులు కూడా ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఆగ్రహించిన పాకిస్తాన్ ఇరాన్లోని కొన్ని ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని వైమానిక దాడులు చేసింది. ఇది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతను అమాంతం పెంచింది. ఇలాంటి నేపథ్యంలో పాకిస్తాన్ ప్రధాని ఏడాది తర్వాత తెహ్రాన్లోని పర్యటించడం ఆ దేశంతో బలపడుతున్న సంబంధాలు చర్చనీయాంశంగా మారాయి. ఖమేనీ తన ఎక్స్ ఖాతాలో ఇరాన్ పాకిస్తాన్ సంబంధాలను ఒక వేదికగా అభివర్ణించారు. రెండు దేశాల సోదర దేశాలని చిన్న చిన్న గొడవలు సహజమని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద కార్యకలాపాలు పెరుగుతున్న సమయంలో ముస్లిం దేశాల మధ్య ఐక్యత ఉండాలని పిలుపునిచ్చారు. పాకిస్తాన్, ఇరాన్ చేతులు కలుపుతున్నప్పటికీ భారత్ మాత్రం జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. ఇరాన్తో మంచి సంబంధాలను కొనసాగిస్తూనే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగినప్పుడు భారత్ విదేశాంగ మంత్రి జైశంకర్ ఇరాన్ విదేశాంగ మంత్రితో ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి, ఈ లక్ష్యాన్ని సాధించడానికి పరస్పరం సహకరించుకోవాలని వారు నిర్ణయించుకున్నారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి dhootha media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.